శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్యపాద పద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరాం. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథంలో నిన్న గ్రంథం అంతా చదువుకోవడం జరిగింది. చివరిలో స్వామి ఇచ్చినటువంటి ఒక హామీ ఏమిటంటే, పుట్టపర్తి శ్రీ పుట్టపర్తి వాసుడు నిన్ను ఎల్లప్పుడూ కాపాడుతాడు, కరుణాంతరంగుడై నీ చేయి పట్టి నిన్ను రక్షిస్తాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ విడవకుండా నిన్ను ఆదుకుంటాడు, ప్రభువును సందేహించకు. చివరిలో మనకి సందేహం లేకుండా శరణాగతి తీసుకోమంటున్నాడు. అప్పుడు ఆయన ఎంట జంట వెంట ఉండి కాపాడుతానని చెప్తున్నాడు. ఈ గ్రంథం చివరిలో శ్రీ సత్యసాయి మాటలు ఉపనిషత్తుల ఊటలు, ఉపనిషత్తుల ఊటలు అని ఆయన మాటకిను ఉపనిషత్తుకి ఉన్న సంబంధాన్ని కొన్ని వాక్యాల్లో చెప్పారు. నేనుండగా భయం ఎందుకు అన్నారు శ్రీ సత్యసాయి. అదే ప్రాణాగ్ని ఉపనిషత్తు అనే దాంట్లో అభయం సర్వభూతేభ్య, నేను సర్వజీవులకు అభయమిస్తున్నాను అని పరమాత్ముడు చెప్పినట్లుగా ప్రాణాగ్ని ఉపనిషత్తులో ఉందిట. అభయం సర్వభూతేభ్య, నేను భగవంతుణ్ణి, అంతేకాదు నీవు కూడా భగవంతుడవే సత్యసాయి బాబా వారు తెలియజెప్పింది. అదే మహానారాయణోపనిషత్తులో త్వం బ్రహ్మాసి అహం బ్రహ్మాస్మి ఆవయోరంతరం న విద్యతే, నీవు బ్రహ్మము నేను బ్రహ్మము, మన ఇద్దరిలో భేదము లేదు అనేది మహానారాయణోపనిషత్తు వాక్యం. తేజోబిందు ఉపనిషత్తులో అహం త్వం చైవ చిన్మాత్రం అనగా నేను నీవును పరబ్రహ్మ స్వరూపులమే. సత్యసాయి భగవానుడు నేను నీ ముందు ఉన్నాను, నీ వెనుక ఉన్నాను, నీ ప్రక్కల ఉన్నాను, నీతో ఉన్నాను, నేను నీ ఇంట వెంట దంట కంటి ఉండి ఆ కంటూ జంట కంట ఉండి నిన్ను రక్షిస్తున్నాను అన్నారు. ఒక నీటిలో ఉన్నటువంటి చేపకు చుట్టూ లోపల నీరు తాగుతూ ఉంటుంది, వదులుతూ ఉంటుంది. దాని లోపల చుట్టూ ముందు వెనక అంతా కూడా నీరు ఉన్నట్లే మనకి కూడా అలా భగవంతుడు ముందు వెనక ప్రక్కల మనలోను ఇంట వెంట జంట కంటి ఉండి నేను రక్షిస్తున్నానని చెప్పారు సత్యసాయి. చాందోగ్యోపనిషత్తులో అహమే వాధస్తాత్ ఆహముపరిష్టాత్ అహం పశ్చాదహం పురస్తాదహం దక్షిణతోహముత్తరత అహమే వేదం సర్వం, అహమే వేదం సర్వం అనగా క్రింద పైన వెనుక ముందు ఉత్తరం వైపు దక్షిణ వైపు ఉన్నవాడను నేనే, సర్వత్రా నేనే అని ఆ ఉపనిషత్తులో భగవంతుడు చెప్పాడు.
వేదములు వర్ణించిన నన్నే, నా గురించి తెలుసుకోవడానికి శాస్త్రాలు కొంతవరకే ఉపకరిస్తాయి అన్నారు సత్యసాయి. తేజోబిందూపనిషత్తులో అహం వేదైరుపాసిత అహం శాస్త్రేణ నిర్ణీత అనగా నేను వేదముల చేత ఉపాసింపబడుతున్నాను, శాస్త్రాల చేత నిర్ణయింపబడుతున్నాను అని ఆ తేజోబిందు ఉపనిషత్తులో ఉన్నది. రోజుకు 21,600 పర్యాయాలు ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా జీవుడు సోహం సోహం, అతడే నేను అతడే నేను అని జపం చేస్తున్నాడు అన్నారు సత్యసాయి. బ్రహ్మ విద్యోపనిషత్తులో ఏం చెప్తోంది? సకారంచ హకారంచ జీవో జపతి సర్వదా. జీవుడు సదా సకారమును హకారమును జపిస్తున్నాడు. తర్వాత ఈ విశ్వాన్ని నేను సృష్టించాను అన్నారు సత్యసాయి. నృసింహ పూర్వతాపిని అనేటువంటి ఉపనిషత్తులో అహం ఏష యోని సర్వస్య, సమస్త జగత్తుకు నేనే జన్మస్థానము అని ఆ ఉపనిషత్తు చెప్తాను. సత్యసాయి అన్నారు నేను విశ్వవ్యాపకుడను అన్నారు. వాసుదేవోపనిషత్తులో ఉంది ఏకో విష్ణురకేనేషు ఏకో విష్ణురకేనేషు జంగమస్థావరేషు చ అనగా నేను ఒక్కడినే సర్వవ్యాపకుడునై సమస్త జంగమ స్థావరములలో వ్యాపించి ఉన్నాను, నేను అన్ని జీవుల హృదయాలలో ఉన్నాను అన్నారు సత్యసాయి. ఆధ్యాత్మ ఉపనిషత్తు ఏమంటుందంటే అహం ఏష సర్వభూతాంతరాత్మ అనగా సర్వజీవులకు నేనే పరమాత్మను. భగవంతుడు సర్వత్రా నిండి ఉన్నాడు, భగవంతుడు తప్ప మరొక పదార్థము ఎక్కడా లేదు అన్నాడు సత్యసాయి. మహానారాయణ ఉపనిషత్తులో ఏకమేవ ద్వితీయం బ్రహ్మ, ఏకమేవాద్వితీయం బ్రహ్మ, బ్రహ్మము ఒక్కటే ఉన్నది, రెండవది లేదు. తర్వాత అద్వైతమే జ్ఞానము అన్నారు సత్యసాయి. అభేద దర్శనం జ్ఞానం అన్నది మైత్రేయ ఉపనిషత్తు. బ్రహ్మభావములో చరించటమే బ్రహ్మచర్యం అనగా నిరంతరము బ్రహ్మ భావములో ఉండటమే బ్రహ్మచర్యము, అంతేగాని వివాహం కాకుండా ఉండటం అనేది బ్రహ్మచర్యం కాదు సత్యసాయి చెప్పిన మాట. దర్శనోపనిషత్తులో కూడా ఏమనుందంటే బ్రహ్మభావే మనశ్చారం బ్రహ్మచర్యం, అదే బ్రహ్మచర్యం అని చెప్తుంది. తర్వాత యంత్రముల మధ్య పనిచేస్తున్నా మీ మనస్సు మంత్రమయమై ఉండాలి అన్నారు శ్రీ సత్యసాయి. యంత్రముల మధ్య అంటే మనం ఏ ఉద్యోగం చేసినా, పని పాటలు చేసినా, వ్యాపారం చేసినా మనస్సు మాత్రం మంత్రమయమై ఉండాలి, అంటే పరమాత్మ ఆలోచన అయి ఉండాలి. ముండకోపనిషత్తులో ఏం చెబుతోంది? ఆత్మక్రీడ ఆత్మరతి, క్రియావానేష బ్రహ్మవిద వరిష్ట. ఏ క్రియ చేస్తున్నప్పటికీ మనస్సును బ్రహ్మములో నిలిపి ఉంచేవాడే శ్రేష్ఠుడవుతాడు. నేను ఎప్పుడు ఆనంద స్వరూపుడనే అన్నాడు సత్యసాయి. మైత్రి ఉపనిషత్తు ఏం చెబుతుందంటే అహం అఖండానంద విగ్రహ. ఈ మైత్రేయ ఉపనిషత్తులో భగవంతుడు అహం అఖండానంద విగ్రహ, నేను ఆనందమైన అనంతమైన ఆనందమూర్తిని. తేజోబిందు ఉపనిషత్తులో ఆనందఘన ఏవాహం అనగా నేను ఆనందము మూర్తిభవించిన వాడను. నేను ధ్యానము చేయవలసిన అవసరము లేదు అన్నారు సత్యసాయి. మైత్రేయ ఉపనిషత్తులో అహం ధ్యాన విహీన, ధ్యానము లేనివాడును నేను అన్నాడు పరమాత్ముడు. ఈ అవతారమే భగవంతుడు. నేను వచ్చింది మోక్షము ఇవ్వటానికి, కానీ మీరు నా దగ్గరకు వచ్చి అల్పములైన వస్తువులు కోరుతున్నారు అన్నాడు సత్యసాయి. త్వమేవ సర్వం త్వమేవ సర్వం త్వమేవ సర్వం త్వమేవ మోక్షశ్చమేవ మోక్షశ్చమేవ అఖిల మోక్ష సాధనం. సమస్తము నీవే, సమస్తము నీవే, సమస్తము నీవే, నీవే మోక్షము, మోక్ష సాధనము కూడా నీవే అని మహానారాయణోపనిషత్తు చెప్పింది. భగవంతుడు సత్యస్వరూపుడు, జ్ఞాన స్వరూపుడు, సత్యసాయి వాక్కు. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ తైత్తరీయోపనిషత్తు చెప్పినటువంటిది. నా కీర్తి నా వల్ల వచ్చినదే గాని ఒకరి వల్ల వచ్చినది కాదు అన్నాడు శ్రీ సత్యసాయి. చాందోగ్యోపనిషత్తులో పరమాత్మ స భగవః స భగవః కస్మిన్ ప్రతిష్ఠిత ఇతి స్వమహిమ్న అంటే భగవంతుడు ఎందు ప్రతిష్ఠుడై ఉన్నాడు, భగవంతుడు ఎందు ప్రతిష్ఠితుడై ఉన్నాడు అనగా తన మహిమ ఎందే. నేను సనాతనుడను సత్యసాయి బాబా చెప్పింది. తదేవాహం తదేవాహం బ్రహ్మైవాహం సనాతనం, అది నేను, అదియే నేను, సనాతనమైన పరబ్రహ్మమే నేను అని తేజోబిందు ఉపనిషత్తులో పరమాత్మ వాక్యం. సత్యసాయి బాబా వారు నేను సచ్చిదానంద స్వరూపుడను అన్నారు. చాందోగ్యోపనిషత్తులో అహం సచ్చిదానంద బ్రహ్మైవాస్మి నచేతరః అంటే నేను సచ్చిదానంద బ్రహ్మమును వేరే కాదు. నేను భగవంతుడను అని నీవు భావిస్తే భగవంతుడు అవుతావు. ఎవరైనా సరే నేను భగవంతుడును అని అలా భావిస్తూ ఉండి ఆ సదాచారముతో ఉన్నట్లయితే ఆ భగవంతుడు అవుతావు నీవు అన్నారు. అలాగే నేను ధూళిని అని నీవు భావిస్తే ధూళివి అవుతావు. అందుకే నేను పాపిని అని మన యొక్క శాస్త్రం ఒప్పుకోదు. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మమును తెలుసుకున్న బ్రహ్మం అవుతాము.
ఏ ఏమం వేద సవిష్ణురేవ భవతి సవిష్ణురేవ భవతి, ఉన్నది నారాయణుడు ఒక్కడే అని ఎరింగిన వాడు నారాయణుడే అగుచున్నాడు. ఎందుకనగా అతనికి అంతా నారాయణ స్వరూపమే దర్శిస్తాడు. ఇది నారాయణ ఉపనిషత్తులో వాక్యం. కఠోపనిషత్తులో జ్ఞాత్వా బ్రహ్మ మస్మీతి బ్రహ్మైవ భవతి స్వయం, అనగా నేను బ్రహ్మము అని గ్రహించిన వాడు తానే బ్రహ్మమగుచున్నాడు కఠోపనిషత్తులో చెప్పింది. సత్యసాయిబాబా వారు నేను సత్యస్య సత్యమును సత్యమునకే సత్యమును అన్నారు. బృహదారణ్యకోపనిషత్తులో ఉంది తస్యోపనిషత్ సత్యస్య సత్యం, అనగా ఉపనిషత్తులు ఆ పరమేశ్వరుని సత్యస్య సత్యముగా పేర్కొనినాయి. నన్ను మించినది మరొకటి లేదు అన్నారు శ్రీ సత్యసాయి. మహానారాయణ ఉపనిషత్తులో మద్వ్యతిరిక్తం అణుమాత్రం న విద్యతే, ఒక అణువు కూడా ఆయనకు మించినది లేదు అని ఈ విధంగా మహా ఉపనిషత్తుల్లో అటువంటి వాక్యాలు స్వామి తనకు అన్వయించి చెప్పినటువంటి వాక్యాల్ని ఈ చివరిలో రచయిత కోట్ చేసి మనకి వినిపించారు. స్వస్తి. దీంతో ఈనాటికి పూర్తయిందండి. సాయిరామ్.